నా తోటి కౌన్సిలర్లందరికీ, జరుపుకోండి అంచనా దగ్గర జరుపుకోండి. తోటి కౌన్సిలర్లందరికీ నమస్కారము. వచ్చినటువంటి మన మీడియా విలేకరులకు, మన పత్రికా వారికి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. మొన్న నవంబర్ 30 మనకు మొట్టమొదటిగా తీసుకోవాల్సిన అంశం ఏమంటే, ఈరోజు నేను ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాను అంటే కూడా, మన నవంబర్ 30వ తేదీ జరిగినటువంటి కౌన్సిలర్ సమావేశంలో, ఆ కౌన్సిల్ సమావేశంలో రసాబసా జరిగింది అని జనాలకు అంతవరకు మాత్రమే వెళుతుంది. ఎవరికి తోచింది వాళ్ళు ప్రెస్ మీట్ పెడుతున్నారు. కానీ నేనైతే వివరణ ఇవ్వాలి దాని మీద అనుకున్నాను. ఆ రోజు ఎందుకు రసాబస జరిగింది, జరిగిన విషయం ఏంటి క్లుప్తంగా జనాలకు తెలియాలి కదా. ప్రతి ఒక్కరికి, ఆదోని ప్రజలు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మన పత్రికే కానీ మీడియా కానీ అన్నీ ప్రజల్లోకి వెళ్ళిపోవడానికి ఎప్పటికప్పుడే సందేశాలను పంపిస్తూ ఉన్నారు. ఆ దాని మీద నేను పూర్తి వివరణ ఇవ్వాలి అని చెప్పేసి అని అనుకున్నాను. అందుకే ఈరోజు ప్రెస్ మీట్ కూడా పెట్టుకున్నాను. ఈ ప్రెస్ మీట్ ఎందుకంటే మన నవంబర్ 30 తేదీ జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో మనం కౌన్సిల్ ఎందుకు వెళ్తున్నాము, జనాలు మన ప్రజల సమస్యల మీద మనం చర్చించడానికి వెళ్తున్నాం. మనం అది కాకుండా అనవసర వ్యవహారాలకు, మన కుర్చీల కోసము, ఏమి అదనంగా మనకు సంబంధం లేని విషయాలు, ఎదుటి వాళ్ళ మనోభావాలు దెబ్బతింటూ ఆ సంబంధం లేని సబ్జెక్టుని తీసుకొచ్చి ఎక్కడైనా సరే హంపి పొలాలు ఉన్నాయా, ఆ సబ్జెక్ట్ అవసరమా? అంత కౌన్సిల్ సమావేశంలో నన్ను కించపరచాల్సినంత అవసరం లేదు కదా ఒక మహిళా కౌన్సిలర్గా. మీరు ఏదైనా ఉంటే దాన్ని ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, దానికి నేను సమాధానం ఇస్తా, నా భర్త ఇస్తాడు. మీకు ఆ విధంగా ఉంటే కూడా మనసులో దాని మీద మీరు ఏదైనా ఇవ్వచ్చు, దాన్ని ఎక్కడ నేను కాదని చెప్పను. కానీ కౌన్సిల్ సబ్జెక్ట్ కాదు అది. మనం ప్రజల సమస్యల మీద వెళ్తున్నాం, ప్రజల సమస్యల మీద వస్తున్నాం. మనకి ఇప్పుడు బీజేపీ మన ఇక్కడ మన పార్టీ కూటమిలో వచ్చి కూటమి దీనిలో ఇదయ్యి మనం బీజేపీ అనుసంధానంగా మన కౌన్సిలర్గా కూర్చొని అక్కడ మాట్లాడుతూ చేస్తున్నప్పుడు కేవలం మమ్మల్ని అణగదొక్కాలా అన్న కాన్సెప్ట్ మీద వస్తున్నట్లే ఉంది. కానీ మీరు సబ్జెక్ట్ మీద రావడం లేదు, ప్రజలకు మంచి చేయాలా అన్న సందేశంతో రావడం లే. ఏ విధంగా వీళ్ళని అణగదొక్కాలా, వీళ్ళ నోరు ఎత్తనీయకూడదు, ఏమి ఆ ఎమ్మెల్యేకి మంచి పేరు రాకూడదు అన్న దాని మీదే ఒక కాన్సెప్ట్ పెట్టుకొని వస్తున్నట్లు ఉన్నారు. అది ఎంతవరకు మీకు సబబు? దాని మీద మేమేమడిగాను, ప్రజల సమస్యల మీద కొనసాగిద్దాము. లాస్ట్ మంత్ మనకు పెండింగ్ పడిన ఎజెండా ఈసారి అదే విధంగా చేస్తున్నారు. 70 అంశాలు ఉన్నాయి అంటున్నారు. 70 అంశాలు ఉన్నాయి అన్నప్పుడు మనం పెట్టుకోవడమే ఆల్రెడీ 11 గంటల పైన, 11 అంటే ఇంచుమించు మనకు 12 గంటలు కావస్తుంది. ఆ రోజు మన కౌన్సిల్ వాళ్ళ ఎజెండా ముట్టుకుండేసరికి 12 అయిపోయింది. 12 అయిపోతే మరి నేను కౌన్సిల్ జరపండి, మనకు సమావేశంలో చర్చలు జరపండి అని అడిగాను. నేను చర్చలు జరపండి అని అనడం తప్ప మరి దానికి ఆయనకి ఇవ్వవలసిన సమాధానం ఏంటి? ఆయన నువ్వేమమ్మా గట్టిగా మాట్లాడేస్తావు, నువ్వు మాట్లాడడానికైనా మీడియా కోసమైనా వచ్చింది అంటే మీడియా కోసం వస్తున్నాము. ఇన్నాళ్ళు తెలియదా ఎందుకోసం వస్తున్నాము, ఏం చేస్తున్నాము? అందరం వచ్చేది మీడియాలో పడ్డానికి వస్తున్నామా? మీడియా మనకు కాదు కదా, మనం ప్రజల కోసం, మనం ప్రజలకు అనుసంధానంగా ఆ కుర్చీలలో కూర్చుంటున్నాము, చేస్తున్నాము. ప్రజల సమస్యల మీద మనం పోరాడాలి. మనం ఎంతవరకు చేస్తున్నాం? మనం ఇంత పోరాడుతూ ఉన్నామంటే మన ఎమ్మెల్యే కనీసం ఊరు ఉండకుండా ఎక్కడెక్కడ తిరిగి ఎక్కడెక్కడ మనకు సంబంధించిన మంత్రులు కానీ కాని వారు కానీ అందరినీ పట్టి ఎక్కడెక్కడ ఆయన మన ఆదోని డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో ఇంతవరకు మనకి ఏ ఎమ్మెల్యే కూడా అంత దూరం పోయింది తెలియదు, ఆ విధంగా అడిగినది కూడా తెలియదు. కానీ మన పార్థసారథన్న గారు ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్కరిని మన ఆదోని డెవలప్మెంట్ కోసం ఎంతో కష్టపడుతూ పాటుపడుతూ ఆ సమస్యను చర్చిస్తూ వాళ్ళ వీలైనంత వరకు వాళ్ళ నుంచి నిధులు తెస్తున్నారు. ఆ నిధులను ఆయన తెచ్చి పెడుతున్నప్పుడు మనం ఇక్కడ సక్రమంగా వినియోగించాలంటే మన సమస్యల మీద పోరాడాలి కదా. మన సమస్యలు తెలియజేస్తే కదా మనం ఎజెండా పాస్ కావడానికి. మీకు ఇచ్చినట్టు మీరు ఏమంటే మెజార్టీ పీపుల్స్ అంటారు. మెజార్టీ పీపుల్స్ ఎంతవరకు మెజార్టీ పీపుల్స్? ప్రజల కోసం ఉన్నామా, మెజార్టీని తెచ్చుకోవడానికి ఉన్నామా, మన సీట్ల కోసం పోరాడాలనుకున్నామా? ప్రజల సమస్యల మీద పోరాడాలనుకున్నప్పుడు మనం కౌన్సిల్ సక్రమంగా వినియోగించాలా? మరి దాని మీద లేకుండా నిన్న మనం ఏమన్నాను, మనం కౌన్సిల్ అయిపోయేంత వరకు, మన అజెండా అయిపోయేంత వరకు మనం వెళ్ళకూడదు అని చెప్పాను. సాయంత్రమైనా సరే ఇదే కూర్చుందామని చెప్పిన వాళ్ళు అన్నారు, అదే మాట కట్టుబడి కూర్చున్నాము. మరి కూర్చున్నప్పుడు మరి 15 అంశాలు కూడా లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వదిలేసుకొని వెళ్ళిపోతున్నా అంటే అంతా వాళ్ళ ఇష్టమేనా? యూతులు అంతా కూర్చున్న వాళ్ళ మనుషులం కామా? ఎవరికి గౌరవం ఇచ్చినట్టు మీరు మీ ఇష్టానుసారం మెజార్టీ పీపుల్స్ అని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అంత ఇదిగా చేస్తారా? ప్రజలు చూస్తూ ఉంటారా? పోనీ అది కాకుండా ఒకవేళ లేచి మనకు ఉన్న సమస్యల మీద మాట్లాడదాము మంచి చెడ్డ అంటే నువ్వేమమ్మా నీ భర్త ఇట్లాగా హంపి పొలాలు అమ్మి అని చెప్పారు, అది సబ్జెక్టా? మన మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడైనా సరే హంపి పొలం ఉందా? పోనీ దాని మీద నా భర్త మీద ఒకటి మీరు తీసుకురాగలరా, నా భర్త ఎక్కడైనా చేశారు అని? దాని మీద నేను మొత్తం వివరణ ఈరోజు ఇవ్వదలుచుకున్నాను. నా భర్త ద్వారా మొత్తం మీకు తెలియజేస్తాను. అనవసరంగా అభండాలేసి కౌన్సిల్లో నన్ను గౌరవ మర్యాదలు కించపరిచి నా తోటి సభ్యులందరూ కేవలం మమ్మల్ని అనగతొక్కాలా అన్న కాన్సెప్ట్ తప్ప మీరు చర్చలు కొనసాగించాలని రాలేదు. ప్రజల సమస్యలు తీర్చాలన్నది అంతకన్నా లేదు మీకు.
మేడం, వైస్ చైర్మన్ మీరు అంటే మీ మూతి మీద మీసం ఉంటే నిరూపించండి నా భర్త తప్పు చేశాడని చెప్పేసి కౌన్సిల్లో ఆయన్ని నిలదీశారు. వాళ్ళు ఇదే కాన్సెప్ట్ పైన ఈ విషయం ఇట్లా ప్రస్తావించవచ్చా కౌన్సిల్లో అని చెప్పేసి వాళ్ళు నిన్న ప్రశ్నించారు. దానిపైన సమాధానం.
ఓకే, నేను ఒక నరసింహుడు, మన వైస్ చైర్మన్ నరసింహులు గారిని ఒకరిని విమర్శించలేదు. మూతి మీద మీసం ఉన్న ఎవరైనా నా భర్త చేశాడా, ఎవరైనా నా భర్త ఎక్కడైనా అవినీతి చేశాడా అన్నది తీసుకురండి అన్న.
ఇప్పటికీ మాట పైన కట్టుబడి ఉన్నారు.
ఇప్పటికీ నేను కట్టుబడి ఉన్నాను.
ఎక్కడైనా నా భర్త సంతకం చేసి ఈ రిజిస్టర్ జరిగింది, ఇక్కడ ఎక్కడైనా కబ్జా చేశారు అన్నది నా భర్త మీద ఎవరైనా తీసుకురాగలిగితే ఇప్పటికీ నేను ఆ మాట మీద కట్టుబడి ఉన్నాను. నేను అన్నది వాస్తవం, కానీ నేను ఆ మాట కట్టుబడి ఇప్పుడు ఉంటాను, ఇంకొకసారి అడిగినా అప్పుడు కూడా ఉంటాను. నన్ను వేసిన ప్రశ్న రాంగ్, వాళ్ళు నన్ను అడగకూడదు, కౌన్సిల్లో సంబంధం లేని ప్రశ్న వేశారు. కేవలం మనోభావాలు దెబ్బతీయాలా, వీళ్ళని ఏ విధంగా బీజేపీ వాళ్ళని కుంగతీయాలా, మా కూటమిని ఏ విధంగా దెబ్బతీయాలా, మా ఎమ్మెల్యే గారిని ముందుకు కొనసాగకుండా అవినీతి పరంగా చూపించాలా, ఏమీ చెయ్యలేదని. ఇన్నేళ్ళు నేను వైఎస్ఆర్ పార్టీలో దాదాపు అంటే ఒక 6 మంత్స్ బ్యాక్ కూడా నేను వైఎస్ఆర్ పార్టీలో ఉండినాను. కానీ అప్పుడు కూడా సరే ఏమి జరగలేదు. మాకు ఇచ్చినది ఏముంది? వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు మాకు అవినీతిని మిగిల్చారు, మమ్మల్ని కావాల్సినంత హింసకు గురి చేశారు. మేము మాకు ఎంత కావాలో అంత కష్టపడ్డాం. మాకు భూ కబ్జాలు అయ్యాయి అన్నమాట వాస్తవం. నా స్థలం కబ్జా అయింది, ఇప్పుడు చెప్తున్నాను, నా స్థలం కబ్జా అయింది. ఎమ్మెల్యే గారిని దాని మీద మేము అడిగాము, కానీ ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేయలేదు. ఏమి అది మాజీ ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేయలేదు. ఎన్నిసార్లు అడిగాము, అప్పా మేము నష్టపోతున్నాము నష్టపోతున్నాము. మేము ప్రజలందరికీ తెలిసి వాస్తవంగా ఎక్కడా 10 పైసలు తిన్నది లేదు. మా రెక్కల కష్టం ఏదైనా ఉంటే నా భర్త తెచ్చిన సంపాదనలో
అంటే అప్పుడు అధికారం మీదే కదా, మీ స్థలమే కబ్జా చేశారు.
మాకం అదే. అందుకే నేను అదే పార్టీలో ఉండి అదే పార్టీలో కొనసాగిస్తూ కొన్ని ఏండ్ల నుంచి నేను కష్టపడి నా భర్త తెచ్చే సంపాదనలో నేను కూడబెట్టుకొని దాన్ని స్థలం కొన్నాను. మరి ఈ పొద్దు ఒక స్థాయికి వచ్చింది అది. దాన్ని మరి మన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి అనుచరుడు ఎర్రిస్వామి అనే వ్యక్తి కబ్జా చేశాడు. దాన్ని ఆయన అల్లుండ్ల పేరు మీద వాళ్ళ పేరు మీద పెట్టి నాలాంటి ప్రజలు ఎంతో మంది ఉన్నారు అక్కడ. ఆ అవినీతి మొత్తం బయటకు వస్తుంది, బయటకు తెస్తాం, తేకుండా అయితే వదలం. మరి నేను ఇక్కడ ఎక్కడ నేను బాధపడకుండా ఉంటాను? నన్ను కౌన్సిల్లో మీరు అదే విధంగా చేశారు. పోనీ నా భూమి కబ్జా, నా స్థలం కబ్జా చేశారు అన్నది ఒకటే కాక నా పదవి కూడా కబ్జా చేయించారు కదా. నేను కష్టపడే వచ్చాను కదా. నేను 20 లక్షలు ఖర్చు పెట్టుకున్నానా మంచి చెడ్డ అంటే, నేను ఆ ఇంట్లో ఎర్రిస్వామి అనే వ్యక్తికి టిప్పిచ్చానమాట. 6,50,000 రూపాయల దాకా, 5 లక్షల రూపాయలు ఇంట్లో కూర్చోబెట్టి ఇదే ఎమ్మెల్యే గారు చెప్తే ఇచ్చి రావడం కప్పం కట్టినట్లు. 1,50,000 రూపాయలు ఆయన మందు తెప్పించుకున్నానని చెప్పేసి అని అన్నాడంటే అది కూడా అక్కడ ఇచ్చి రావడం అయింది. మిగతాది 4 లక్షల రూపాయలు మనం కదమ మన ఎందుకంటే మా వార్డు ప్రజలు పేదవారు కాబట్టి వాళ్ళకి ఏదో మంచి చెడు చేసుకోవాలని అవతల ఇంకొక వ్యక్తి అడిగారంటే అతనికి 4 లక్షల రూపాయలు ఇచ్చాను. ఇది కాక నేను నా అదృష్టమో మంచో చెడో తెలియదు, నేను వచ్చిన ఆ సందర్భంలోనే కరోనా వచ్చింది. కరోనా రావడంతో ఆ కరోనాలో ఉన్న ప్రజలందరూ ఆ రెక్కాడితే డొక్కాడని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి కోసము వీలైనంత వరకు నా చేతనంత నేను సహాయం చేయవాలా అన్నందుకు వాళ్లకు ఆ వార్డులో నేను నాకు వీలైనంత వరకు మన ప్రతినిత్యం, ఎందుకంటే కూలికి పోతేనే తింటారు లేకుంటే లేదన్న వాళ్ళు కూడా ఉన్నారు. దానిలో మంచి వాళ్ళు ఉండొచ్చు, కానీ నాకు తెలిసినంతట్లో అది వారందరికీ బియ్యము, బేడలు, ఉప్పు, మిరపకాయ, చింతపండు, నూనె ప్రతి ఒక్కటి అంటే మన భోజనానికి ఏదైతే అవసరమో వాటికి నేను ఖర్చు పెట్టాను కొంత ధనం. ఏమి దీన్ని నేను దానిలో పొందుపరచండి అంటే ఏ విధంగా నేను పొందుపరచాలా? నేను ఇక్కడ ఇచ్చిన టిప్పు ఇచ్చినట్టు ఇప్పించుకున్నారు కదా ఆయన ఇంట్లో కూర్చోబెట్టి. ఏమి ఆయన చెప్తే నేను ఇచ్చాం, వాళ్ళు ఖర్చు పెట్టారంటే ఇవ్వండి అని చెప్పేది, కానీ నా భర్త తీసుకెళ్ళి ఇచ్చి వచ్చాడు, ఏం మాట్లాడడానికి లేదు. పోనీ అది జరిగిందన్నాక నేను ఏమైనా వార్డులోకి వెళ్ళానా?
వార్డులోకి నేను వచ్చిన 2-3 నెలలకే గరుసు తోలించారు అన్నారు. గరుసు తోలించారంటే ఎవరు కాంట్రాక్టర్, ఎవరు అక్కడ వర్క్ చేసేది ఎవరు నాకు తెలియపరచండి. అక్కడ గరుసు ఎర్ర గరుసు తోలకుండా తెల్ల గరుసు తోలుతున్నారు అని అడిగాను నేను. అది తప్ప? మరి ఆ పద్ధతి నుంచి నన్ను బాయ్కాట్ చేసినట్టు నువ్వు వాటిలోకే పోవద్దు అన్నారు. మరి నా పదవి కబ్జా కాదా? మరి నేను బాధపడనా? నేను నా శక్తిని అంతా నేను ఖర్చు పెట్టుకున్నాను. జనాలలోకి రావాలా, మంచి చేయాలని వచ్చాను. పేద ప్రజలకు వీలైనంత వరకు మా సహాయ సహకారాలు అందించాలా. ఎక్కడైనా సరే ఒక మనిషి జన్మ ఎత్తి నాకు వీలైనంత వరకు ఒక 10 మందికి మంచి చేస్తే కూడా నా పిల్లలకి మంచి జరుగుతుందన్న కాన్సెప్ట్ నా తల్లిదండ్రులు నేర్పిన విధానమే కానీ నా అత్తమామలు చెప్పిందైనా సరే నేను దాన్ని కొనసాగిస్తే అదే నాకు తెలిసినవి. ఎప్పుడు కూడా సరే ఒకరి కోసం 10 మంది ఇబ్బంది పడకూడదు, 10 మంది కోసం ఒకరు ఇబ్బంది పడినా పర్వాలేదు అన్న కాన్సెప్ట్ నాది ఎప్పుడైనా. అది ఇంటైనా బయటైనా దాన్నే కొనసాగిస్తాను. అదే విధంగా నేను చేశాను. మరి నేను ఎక్కడ తప్పు చేశాను? కౌన్సిల్లో నన్ను ఆ విధంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. లాస్ట్ మంత్ చర్చలు జరగలేదు, ఈ మంత్ జరగలేదు అజెండా. మరి ఇదే విధంగా ప్రతిసారి కొనసాగిస్తే మనకి ఎక్కడెక్కడో తిరిగి మనం ఎమ్మెల్యే గారు మనకు నిధులు తెస్తున్నారు, వాటిని మనం సక్రమంగా వినియోగించుకోవాలా అన్న ఇది లేకపోతే మనం ఏం చేస్తున్నట్టు? ఈ విధంగా జరిగితే ఇంకొక సంవత్సరం ఉంటే మనకి ఎలక్షన్స్ వస్తాయి. మరి ఈ ప్రజలు చూడరా ఈ వైఎస్ఆర్ పార్టీ ఏం చేస్తుంది, ఏం కథ, ఇక్కడ మన మాజీ ఎమ్మెల్యే గారు ఎంతవరకు చేశారు, ఇప్పుడున్న ఆయన ఏం చేస్తున్నారు, మనం ఇప్పుడు వచ్చినారు, మీరు దీన్ని ఎంతవరకు మనం తీసుకెళ్ళాలి? ఆయన చూడాలి కదా. కొంతమంది ఏది చూడకుండా ఆయన అవిని చేస్తున్నారు, అది చేస్తున్నారు, మా మీద బురద చల్లడమే, ఆయన మీద బురద చల్లడమే, ఎంతవరకు అది? నిధులు తీసుకురావడం లేదా? తెచ్చినాను పెడుతున్నాను మీరు వినియోగించుకోండి అన్నారు. మరి ఆ ఎజెండా పాస్ కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్ళే వాళ్ళే బైకాట్ చేసినట్టు వెళ్ళిపోతే ఎంతవరకు ఇది న్యాయం? ఈ ప్రజలు చూడరాదని వాళ్ళు. మనం ప్రజల కోసమే కదా ఉండేది. నిద్రలేచి అక్కడికి వెళ్తున్నాము. మనం జరిగేదే మనకు నెలలో ఒకసారి మీటింగ్. ఆ మీటింగ్ని మనం సక్రమంగా వినియోగించుకొని రాకపోతే ఎట్లా? అందరికీ ఉంటాయి సమస్యలు, శరీరపరంగా ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఆ శరీరపరంగా ఉన్నప్పుడు దాన్ని మనం కింద కూర్చోమని చెప్పాము. ఆ రోజు ఎవరు చెప్పలేదు కదా. మరి ఆ మేడం ఆమె కూడా చెప్పింది, చైర్పర్సన్ చెప్పింది, మరి కమిషనర్ గారు చెప్పారు, అందరూ సీట్లలో కూర్చోండి అప్ప ఉండండి అని చెప్పాను. మేము కూడా చెప్పాను తోటి అందరం కూడా, ఇది కాదు అందరూ కూర్చోండి, మనం వచ్చిన విధానం వేరు, ఈ విధంగా చేయకూడదు, అందరు కుర్చీలో కూర్చొని మనం వచ్చిన చర్చలు మనం పూర్తి చేద్దాము, ఎజెండా పూర్తి చేసుకుంటే మనకు బిల్లులు పాస్ చేసుకుని మంచిగా మనం చేసుకోవాల్సిన పనులు చేసుకుందామని నేను 2-3 సార్లు అడిగాను. మరి దాన్ని పక్కకు పెట్టేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఎంతసేపు మనోభావాలు దెబ్బతీయడం అన్నది కాన్సెప్ట్ కాదు వాళ్ళకు. చర్చలు మన వచ్చిన ప్రజలకు సేవ చేయడానికి వీలైనంత వరకు మనం ప్రజల మీద వాళ్ళ సమస్యలు తీర్చడానికి పోరాడదాం. ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకు అందరికీ నా ధన్యవాదాలు. హంపి పొలాల మీద నా భర్త ప్రతి ఒక్కటి వీలైనంత వరకు ఇప్పుడు మళ్ళీ మీకు వివరణ ఇస్తారు. ఎందుకంటే నన్ను దాని మీదే తీశారు కాబట్టి హంపి పొలాల మీద నా భర్త మీకు వివరణ కావాల్సింటే ఇస్తారు. ఇప్పుడు ఆయనే మీతో మాట్లాడతారు డైరెక్ట్గా కూర్చొని. నేను ఎందుకంటే కౌన్సిల్ సమావేశంలో నేను చెప్పదగినది చెప్పవలసింది మాత్రమే. హంపి పొలాల మీద మంచి చెడ్డ నన్ను వాళ్ళు అడిగింది రాంగ్, కానీ నేను కూడా ఇప్పుడు ఆ సమస్య మీద నా భర్తనే కూర్చోబెడతాను, ఆయనే ఇస్తారు మీకు ఈ సమస్య మీద. కాబట్టి మీరు ఆయన దగ్గర వివరణ తీసుకోండి.